బీసీల ఐక్యత చేయాలి, కులగణన వెంటనే. జై బీసీ ఐక్యత, ఓబీసీల ఐక్యత.
ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఎన్నో ధర్నాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఢిల్లీకి వచ్చి 33 పార్టీలను ఒప్పించి తెచ్చుకున్నాం. ఇలా ఒక ఉద్యమం అయిపోయింది, రాష్ట్రం తెచ్చుకున్నాం. కానీ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం, కానీ సామాజిక న్యాయం అనేది అనుకున్న స్థాయిలో జరగల. మా ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇప్పుడు రాజ్యసభ సీట్లు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, అనేక మందికి ఓబీసీలలో స్థానం కలిగించి చేయడం జరిగింది. కానీ చట్టసభలో కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి మేము తీర్మానం చేసి, అసెంబ్లీ తీర్మానం చేసి ఢిల్లీకి పంపించినాం. అది అట్లనే ఉంది. ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉంటే దేశంలో ఒక మంత్రిత్వ శాఖ లేదు, అక్కడ రాష్ట్రంలో చూస్తే ఎమ్మెల్యే సంఖ్య పడిపోయింది. ఇలా మంత్రులు అంటే ఒక ఇద్దరు ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి ఓసీ ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి ఎస్సీ ఉన్నారు. కనీసం మంత్రులన్నా 60% జనాభా కనుక 60% ఇవ్వండి, ఓ 9 మందిని ఇవ్వండి, స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ బీసీల గురించి మాట్లాడుతుంది. దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం వస్తుంది, ఒక ప్రభంజనం వస్తుంది. మరి ఈ తరుణంలో మరి ఏ పార్టీ అయితే ఓబీసీలకు కట్టుబడి ఉందో ఆ పార్టీని ప్రజలు చూస్తారు. మరి ప్రస్తుతం 6 శాఖలు ఖాళీ ఉన్నాయి, 6 మంత్రి ఉన్నాయి తెలంగాణలో. మేము అడుగుతా ఉన్నాం, 6 కారు ఇచ్చినా కూడా ఓడి 8, ఇంకా 2 తక్కువనే అవుతాయి. కనుక వీళ్ళకి కేటాయించండి. సెన్సెస్లో మీరు బీసీ జనగణన చేసిర్రు, 42% ఇస్తామన్నారు, యాక్చువల్ 60%. సరే 42% అని ఇచ్చి ఎలక్షన్ చేయాలి. మళ్ళీ ఏ సాగు చెప్పకుండా, ఏదో కోర్టుదో లేకపోతే ఏదో చెప్పి తప్పించుకోకుండా స్థానిక సంస్థలలో 42% ఇవ్వాలి. ఖచ్చితంగా 6 మంత్రిత్వ శాఖలు కూడా ఇమ్మీడియట్గా బీసీలతో కేటాయించాలి. రేపు రాబోయే రోజుల్లో బీసీల మీద దాడులు జరగడం అలాంటివి ఉండొద్దు. ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణ మా పార్టీ ఆధ్వర్యంలో కూడా మేము మద్రాసు పోయి వచ్చినాం, మధుసూదనాచారి గారు మా రెవెన్యూ మేమందరం కూడా అధ్యయనం చేసి వచ్చినాం, తమిళనాడులో చూసి వచ్చినాం. ఖచ్చితంగా తమిళనాడు తరహా ఈ భారతదేశానికి కావాల్సిన అవసరం ఉంది. మరి ఇది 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 దీంతో లాస్ట్ కాదు, ఇంకా అనేక కార్యక్రమాలు ఖచ్చితంగా ఓబీసీల గురించి.